అత్త, మా వాళ్ళది పెళ్ళి ఉంది అత్త.
ఆ, ఉమ్.
ఎవరిది మా?
బావది మా.
మీ బావకు మళ్ళీ పెళ్లి చేస్తాను రా.
అయ్యో కాదమ్మా, లోకు బావదే.
మరి లోకు బావదా?
చెప్పినారులే వాళ్ళు ఫోన్ చేసి ఇప్పుడే.
అత్త, గిఫ్ట్ ఏం పెడదామని అత్త?
మా ఎప్పుడో పెండ్లి, ఇప్పటి నుంచే గిఫ్ట్ అంటున్నావా?
అత్త చెప్పు అత్త, ఆలోచన చేస్తానే ఉన్నా.
ఈ ఏందో అప్పటికి కలిసి సరిపోతే ఇవి ఏందో వాళ్ళ ఇంట్లో లేని ఏందో ఫోటోనో గిటోనో ఏందో ఒకటి కుంకుమ గిన్నెలో ఏందో పెడదాంలే.
అత్త, వానికి బైక్ లేదు అత్త.
బైకా? బైకా? బైక్ అంట. ఏం బైక్ అమ్మా?
R15.
R15 అంట. అది 3 లక్షలు 4 లక్షల బైకు. నా మాట విని అదొద్దు, హెలికాప్టర్ పెడదాం.
అత్త. అత్త, అది చాలా రేటు కదా.
లేదు, నేనేమన్నా కానీ అగసాట్లు పడి ఈ పెండ్లి లోపల తిరుపతికి పోయి ఆ గోవిందరాజు గుడికాడ ఉంటుంది హెలికాప్టరు, కొనుక్కొని వచ్చిస్తాను. అది ఎత్తుకొని వేసుకొని మీ ఊరికి పోయి పెండ్లికి పెట్టేసిరా.
సరేలే అత్త, పెడదాంలే అత్త.
పెడదామా?
అత్త.
పెడదామంట. పోయి ఇంకా పని చూడు, హెలికాప్టర్ కొనిస్తాను అన్నాను కదా, హెలికాప్టర్ వేసుకొని పోదువు.
అత్త.
పండగ ఫస్ట్ ఏదైనా పని చేయకోకుండా పెండ్లి పెటాకులు అనుకుంటా. ఆ?
అత్త.
ఆ.
అత్త, పండగ కదా, ఏం చేస్తావు అత్త?
వడలు చేద్దాం, వడలు చేద్దాం.
తినే చేద్దామంటారు కానీ ఇద్దరు కలిసి పని చేద్దాము. ఆ? పని చేసుకుందాం, అవన్నీ కాదు. దేవుని సామాన్లు కడగవా? స్నానం చేసి ఫస్ట్ దేవుని సామాన్లు సాయంకాలం లోపల నేను వచ్చే లోపల సామాన్లు అవి కడిగేసి అంత ఇల్లు అంతా నీట్గా పెట్టేసి తినేది రేపు పొద్దున్నే చేసేది.
ఏం పండగ చేస్తావు అత్త?
అయ్యో రామచంద్ర, ఏందో ఒకటి చేద్దాం లేవే.
చెప్పు అత్త.
మా ఓడిలో కుడాలో ఏంటో ఒకటి చేద్దాము, అందరూ ఏం చేస్తారో అది చేద్దాం మనము.
అత్త. సరే అత్త.
స్వామి కాదు, ఏం భాష నువ్వు ఆ గ్లీజర్ బాగా చేసేలేదా?
చేసినాం కదకా.
ఏం చేసినాము? నీకు మళ్ళా బంగపోతాడల్లా 24 గంటలు. ఒకసారి చేసిపోతావు, మళ్ళీ మరుసటి దినకే పని చేయదు అది. ఎట్లా చూడు నాయన అది. ఇది రామాయణము. ఇంకేం వీడియో నిలబడుకోనే ఉంటావా? ఏమ్మా
నువ్వే, నేను కాదు. పోదాంపా షాప్కి.
యాడికి పోదాము? షాప్ కంట ఏమన్నా కావాలా? ఏమేమి తేవాలా? ఏమన్నా తేవాలేమో చెప్పు. ఏంటి పెట్టవా?
అత్త, రేపు పండగ కదా, ఏమన్నా తీసుకురా అత్త.
అదే ఏమన్నా ఏమేమి సరుకులు తీసుకొస్తానులే, నీకేమన్నా తేవాలా?
సరుకులు తీసుకురా. నాకు అత్త ఏం తీసుకొస్తావు అత్త?
అది కూడా నేనే చెప్పాలా. నీకేం కావాలో నేనే చెప్పాలా, నువ్వు ఇదేనా కదా నేనే చెప్పాలా. అయ్యో రామా, ఏందో ఒకటి తెస్తాలే కానీ పోయి ఫస్ట్ ఆ స్నానం చేసేసి దేవుని సామాన్లు కడిగేసి అవేంది మీ మామకు ముద్ద చేసి పెట్టుపు.
అత్త. సరే అత్త.
నువ్వు ఆ ముద్ద గిద్ద బాగా చేయించామి, మళ్ళా లేదు బాగా చెయ్యి.
సరే అత్త.
సరేలే పొయ్యి నువ్వు ఫస్ట్ పోయి దేవుని సామాన్లు కడిగేసి ఏ మేమకి ఏదైనా హెల్ప్ గిల్పో చేయకోకుండా మళ్ళీ నా వెనకంటే వస్తానంటాడు అవేమే.
అక్కడ నీకే హెల్ప్ చేయాల్సిందే, చాలా సామాన్లు ఉంటాయి. కానీ నాకు అవి ఎట్లా తిక్కల్లో రాదు, అందుకే నేను నీతో వస్తాను.
అంటే నేర్చుకోబా?
చూద్దాంలే, మళ్ళీ ఇంకా చాలా రోజులకి చూద్దాం.
ఏ మూసుకోమ్మా. మరి చాలా రోజులు కంటే ఇప్పటి నుంచి నేర్చుకోవద్దు. నేను 13 ఏళ్ళు కదా పెళ్ళి అయిపోయి 14 ఏళ్ళు కదా మీ నాయన పుట్టినాడు.
కానీ ఇప్పుడు ఆ కాలం కాదు కదా అది.
ఆ కాలం కాదు కాబట్టి పని నేర్చుకో, మళ్ళీ చెప్పు తీసుకొని కొడతారు అందరూ. అయ్యో రామా.